Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. BRS party working president కేటీఆర్కు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయన్నదే ఉందా ఆయనకు. ఆయనకి ఏంటో మరి తెలియదు కానీ ఎన్నికలు రావాలి అర్జెంటుగా. ఎన్నికలు వస్తే ప్రజలు అధికారం కట్టబెడతారు. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళు రెడీగా ఉన్నారు ప్రజలు. కేసీఆర్ కూడా చెప్పినట్టు గుర్తు నాకు, రజతోత్సవ సభలో కూడా చెప్పాడు ఆయన, ప్రజలు చాలా అర్జెంటుగా ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు, అలా డిసైడ్ అయిపోయారు అని ఈయన డిసైడ్ అయిపోయారు. ఎవరు? కేసీఆర్. సరే, కేసీఆర్ కొడుకు కనుక ఆయన మరి తక్కువ తినలేదు కాబట్టి ఆయన కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయి అనే దానిపైనే ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఖమ్మం పర్యటనలో ఆయన మాట్లాడింది ఏంటంటే ఉప ఎన్నికల గురించి మాట్లాడారు. అంటే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం మనకు తెలుసు. అండ్ దాంట్లో అంటే 10 నియోజకవర్గాల్లో మన సత్తా చూపాలి, మనం అన్ని చోట్ల అంటే 15కు 15 కొట్టిపారాలి. సో ఆ కాంటెక్స్ట్లో ఆయన మాట్లాడాడు. ఖమ్మం జిల్లా పర్యటనలో మాట్లాడుతూ ఆయన మాట్లాడేది ఏంటంటే ఉప ఎన్నికలు వస్తాయి, రావాల్సిందే, అండ్ ఉప ఎన్నికల్లో మన సత్తా చూపాలి, మనం మొత్తం 10కి 10 గెలవాలి అని ఆయన పిలుపునిచ్చాడు. బాగానే ఉంది. బట్ రీసెంట్గా ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఆయన చాలా ముక్కుసూటిగా కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు అప్పుడు ఈ తీసేయాలి, ఉపాని తీసేయాలి. ఎందుకంటే ఉపా తీసేయాలి, ఈ 10 నియోజకవర్గాలు తీసేయాలి, అప్పుడు ఎన్నికలు ఒకటే మిగులుతాయి అని అన్నాడు కేటీఆర్. ఓపెన్గా అన్నాడు, నీకు చేత కాకపోతే దిగిపోయా బాబు, మేము అధికారంలోకి వస్తాం, నువ్వు రాజీనామా చేసి ఎన్నికలు పెట్టు. ఎన్నికలు పెట్టాలంతే, ఎన్నికలు కావాలి మాకు. మాకు రాష్ట్రము అభివృద్ధి, లేకుంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో రైతులు, ప్రజలు, ఇతర సమస్యలు ఇవేవి కాదు. ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి అన్నదే బీఆర్ఎస్ పార్టీ ముందున్న ఒక ఏమంటాం ఒక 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 అంశం, ఒక ప్రధానమైన అంశం. ఎన్నికలు అనేది వాళ్లకు ఒక బాటం లైన్గా మారింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు మనందరికీ తెలిసిన షెడ్యూల్ ప్రకారం 2028 డిసెంబర్లో వస్తాయి. ఓకే, అక్కడి దాకా ఓపిక లేదు మాకు. మేము అప్పటిదాకా మాకు ఓపిక లేదా బాబు, మేము అప్పటిదాకా ఏమి వెయిట్ చేస్తాం? ఆయన అధికారం లేకుండా మేము ఇంకొక 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు మేము ఎదురు చూడడం ఏమిటి? మేము అధికారంలో అర్జెంటుగా రావాలి, నేను ముఖ్యమంత్రి కావాలని కేటీఆర్ అనుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆయన ఖమ్మం పర్యటనలో ఏం చెప్పాడంటే ఉప ఎన్నికలు అంటే 10 కాన్స్టిట్యూన్సీలో ఉప ఎన్నికలు అంటే ఆయన పగలు రాత్రి బహుశా ఈ ఆలోచనలతోనే గడుపుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరు? కేటీఆర్. ఎందుకంటే కేటీఆర్కి ముఖ్యమంత్రి కావాలన్న కోరిక చాలా బలంగా ఉంది.
ఈ విషయం గతంలో I think BJP నాయకుడు బండి సంజయ్ ఇంకా మరి కొంతమంది కూడా మాట్లాడారు. అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ప్రణాళిక రచిస్తున్నాడని, కనీసం ఒక్క నెల రోజుల పాటైనా సరే కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయాలని, అంటే ఎన్నికలకు ముందు, అంటే 2023 ఎన్నికలకు ముందు కనీసం ఒక్క నెల రోజులైనా కొడుకును సీఎంగా పెట్టాలి అని అనుకున్నాడని అప్పట్లో ఏదో కొంతమంది అన్నారు. దానికి సంబంధించి ప్రచారం కూడా జరిగింది. సో కేటీఆర్కు బలంగా ఉంది, ముఖ్యమంత్రి కావాలి అర్జెంటుగా. సో ముఖ్యమంత్రి కావాలంటే మళ్ళా ఆయనే ఏం చెప్తాడు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రజలు కేసీఆర్ను మళ్ళీ సీఎంగా చూడాలనుకుంటున్నారని చెప్తాడు ఆయన. అంటే అది బయటకు చెప్పే విషయం, ఆయన అంతరంగంలో ఇంకోటి ఉంటుంది. ఇది జనరల్గా ఈ రకంగా ప్రచారం జరుగుతోంది, నేను చెప్పడం కాదు. కేటీఆర్ అంతరంగంలో ఉండేది ఏమిటంటే తాను ముఖ్యమంత్రి ఎప్పుడెప్పుడు అవుతానా అని ఆయన లోపట ఉంది. సో ఆ లోపల మనసు లోపల ఉన్న విషయాన్ని బయటకు చెప్పలేడు కాబట్టి, కేసీఆరే ఆ పార్టీకి బ్రాండ్ కాబట్టి కేసీఆర్ను మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రజలు చూడాలనుకుంటున్నారు, ప్రజలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా వాళ్ళు కోరుకుంటున్నారు. కనుక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే బీఆర్ఎస్ పార్టీ మొత్తం స్వీప్ చేసి పారేస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు అకార్డింగ్ టు కేటీఆర్. సో నిజానికి ఇది కొన్ని విషయాలు ఎట్లా ఉంటాయంటే విష్ఫుల్ థింకింగ్ ఉంటాయి. అంటే మన ఆకాంక్ష, ఎన్నికలు రావాలి, మధ్యంతర ఎన్నికలు రావాలా, ముందస్తు ఎన్నికలు రావాలా, ఉప ఎన్నికలు రావాలా. ఉప ఎన్నికలకు సంబంధించి మనం మర్చిపోతున్నాం. మరి ఉప ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం ఎవరు చూడాలి, డిసిషన్ ఎవరు తీసుకోవాలి? రాష్ట్ర శాసనసభ స్పీకర్ తీసుకోవాలి, గడ్డం ప్రసాద్ తీసుకోవాలి. సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది, ఆ సుప్రీంకోర్టులో కేసు తేలాలి, ఇక్కడ స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి, ఆ తర్వాత ఉప ఎన్నికలు వస్తాయా రావా అన్న సంగతి తెలిసే అవకాశం ఉంది. బట్ ఈలోగా ప్రాపగండా ఎక్కువ చేయాలి. ఉప ఎన్నికలు వస్తే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత భయంకరంగా ఉంది కాబట్టి ప్రజల్లో మనకు వాళ్ళు ఓటు వేయక తప్పదు, వాళ్ళ కర్మ అది, తప్పకుండా మనకే ఇస్తారు, ఇంకా వాళ్ళ ఆల్టర్నేటివ్ లేదు. బీజేపీకి వేరు వాళ్ళు, ఎందుకు బీజేపీకి ఎందుకు వేయరో మరి మనకు అర్థం కాదు. బీజేపీ కూడా ఓటు షేర్ పెరుగుతోంది, బీజేపీ కూడా చాప కింద నీరులా తెలంగాణలో విస్తరిస్తున్న సంగతి బీఆర్ఎస్కు తెలియంది కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్లకు ఏమంటాం ఒక అడ్డంకిగా తయారయ్యాడు. సో రేవంత్ రెడ్డిని పడగొట్టాలి ముందు ఎట్ ఎనీ కాస్ట్. అందువల్లనే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఆర్థిక పరిస్థితి గురించి లేదా అప్పుల గురించి, వడ్డీల గురించి అండ్ డే టు డే పరిపాలన విషయంలో వస్తున్న ఇబ్బందుల గురించి ఆయన మాట్లాడగానే, నీకు చేత కావట్లేదా బాబు, నువ్వు దిగిపో, అర్జెంటుగా దిగిపో, నువ్వు రాజీనామా చేయి, ఎలక్షన్లు పెట్టుకుందాం అనే టైప్లో మాట్లాడాడు. తర్వాత బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా అదే ధోరణిలో మాట్లాడారు అనుకోండి. అంటే ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, అసెంబ్లీని రద్దు చేయాలి అని కూడా ఆయన మాట్లాడారు. బట్ ఇక్కడ కేటీఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఎన్నికలు రావాలి, ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, నేను ముఖ్యమంత్రి కావాలి, ఇది ఆయనకు సంబంధించిన line. Thank you very much.